Hi, this is hashtag U. Roja గారు మొన్న I don't know ఆ ప్లేస్ ఎక్కడో నాకు తెలియదండి. ఇంతకాలం లాస్ట్ ఫైవ్ ఇయర్స్ టెన్యూర్లో అది గవర్నమెంట్ ఆఫీస్లో జరుగుతుందేమో మీటింగ్ అనుకునే వాళ్ళు, సెటప్ కాదు I think, అది మరి ఎక్కడో నాకు కూడా తెలీదు. ఆవిడ ఒక స్పీచ్ ఇచ్చారు. స్పీచ్లో చాలా ఉద్రేకంగా మాట్లాడారు. ఒకసారి ఆవిడ స్పీచ్ని టైం వేస్ట్ చేయకుండా పాయింట్ బై పాయింట్ డైసెక్ట్ చేసేద్దాము. And with due respect to Roja.
ఈరోజు మనమందరం ఇక్కడ సమావేశమయ్యేదానికి ఒక కారణం ఉంది. మన అందరి మీద ఈరోజు ఒక గురుతరమైన బాధ్యత ఉంది. ఎందుకంటే ఈ
ఏం బాధ్యత మేడం? ఎవరికి అర్థం కాలేదు. గురుతరమైన బాధ్యత, ఇది ఎక్కడ కొత్త రకమైన బాధ్యత? మనం లాస్ట్ ఫైవ్ ఇయర్ టెన్యూర్లో ఈ గురుతరమైన బాధ్యతలు, మర్యాదపూర్వకమైన బాధ్యతలు, లేకపోతే ఇలాంటి ఎక్కడ కనిపించలేదే. అహంభావికమైన బాధ్యతలే కనిపించినాయి అందరికీ. మనం ఎంత గొప్పగా మనం జనాల మీద రెచ్చిపోతే అంత గ్రేట్ అన్నట్టుంది. గురుతరమైన బాధ్యతలు ఏంటి? పదవి పోగానే మొత్తం అంత మారిపోతారు అందరూ, సెయింట్లీహుడ్ లాగా. ఇది కొంచెం వినటానికి విడ్డూరంగా ఉంది word. To be very honest, ఈ వర్డ్ నేను ఇంటమే ఫస్ట్ టైం. అది కొంచెం డీసెంట్ ఫార్మాట్లో ఎక్కువ ఉండేటప్పటికి కొంచెం ఎక్కువ షాక్ అయిపోయాను నేను. నథింగ్ ఎల్సా.
రాష్ట్రంలో నారావారి నరకాసుర పాలన జరుగుతోంది.
లాస్ట్ టైం మీరు ఎలక్షన్లు గెలిచింది ఏ బేసిస్ మీద తెలుసా? సాక్షిలో వేసిన ఒక ఫేక్ కథనం మీద, నారాసుర రక్త చరిత్ర. ఏమైంది? గెలిచారు. ఇదే ప్రాపగాండా సిస్టమ్ ఇప్పుడు నారావారి చరిత్ర జరుగుతుంది, నారావారి పరిపాలన జరుగుతుందంటే మళ్ళీ ఓడిపోయి మీరు గెలుస్తారనుకుంటున్నారా? నారా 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 లేందే ఏమీ జరగదా ఆంధ్రప్రదేశ్లో? సంవత్సరంలోనే అంతంత జరిగిపోతాయా? పదకొండు నెలలు అయింది, పన్నెండో నెల వచ్చేటప్పటికల్లా అన్నీ జరిగిపోతూ ఉంటాయా ఎలా? మరి జరిగిన ఐదేళ్ళు పోనీ రాజా రాసిన నారాసుర రక్త చరిత్రకి ఎస్ చంద్రబాబు నాయుడు గారే మర్డర్ చేయించారు, చేతిలో కత్తి పెట్టారు, చేతికి రక్తం రాయిపోయారా? కంప్లీట్గా జైల్లో కూర్చోబెట్టపోయారా ప్రూఫ్స్ ఎవిడెన్స్తో? జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటే కదా ఇలా తిప్పి తిప్పి ప్రూఫ్ చూపించడం. ఎందుకు జైలా? ఆ సునీతారెడ్డి గారు రోడ్ల మీద తిరిగి పాపం మా నాన్నకి న్యాయం జరగలేదు, చావుకు న్యాయం జరగలేదు, ఏం జరగలేదు అన్నప్పుడు ఎక్కడ పట్టించుకున్నారు మరి? అప్పుడు నారాసుర రక్త చరిత్ర, అప్పుడు నారాసుర వారి పరిపాలన. జనాలు ఏమన్నా మరీ అంత మేడం ఇంటానికి కూడా రోజా గారు మీరా ఎవరన్నా వింటారా ఇంక ఇలాంటి మాటలు? Just because you don't have content ఒక ప్రెస్ మీట్ పెడతారు, దాన్ని చదివేస్తారు, వెళ్ళిపోతారు. దీనివల్ల ఎవరికి ఉపయోగం ఉంది?
సో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి మహిళ, ప్రతి కార్యకర్త ఒక సత్యభామలాగా ఈ నారావారి నరకాసుర ప్రభుత్వాన్ని అంతమొందించే విధంగా నడుం బిగించాలి.
అమ్మా సత్యభామలు, లాస్ట్ ఐదేళ్ళు ఎక్కడికి వెళ్ళారమ్మా మీరు అందరూ?
నడువులు ఎందుకు బిగించలేదు అప్పుడు? ఎంతసేపు అసెంబ్లీలో ఎలా ఎక్కిరించడమే నడువులు తప్ప నడువులు బిగించడం ఏమైంది సత్యభామలందరికీ? బోరుగడ్డ అనిల్ మాట్లాడుతున్నప్పుడు సత్యభామలు ఏమైపోయారు? పోసాని కృష్ణమురళి మాట్లాడుతున్నప్పుడు సత్యభామలు ఏమైపోయారు? వల్లభనేని వంశీ మీద సిట్టేసి అక్కడ పరిపరి రకాలుగా స్కాములు జరిగినప్పుడు సత్యభామలు ఏమైపోయారు? కొడాలి నాని ఉపాధి హామీ పథకం కింద ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి డబ్బులు దోచుకున్నప్పుడు సత్యభామలు ఏమైపోయారు? నడుం బిగించడం మర్చిపోయారా? లిక్కర్ కుంభకోణంలో ఆంధ్రప్రదేశ్లో జనాల ఆరోగ్యం హరణించే పరిస్థితి దాకా తీసుకొచ్చి వంద శాతం పైగా జనాలందరూ ఇలాంటి లివర్ అండ్ న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ బాధిత పడుతున్నప్పుడు జనాలు ఏమైపోయారు? జే బ్రాండ్ పేరిట జనాల్ని డబ్బులు దోచుకుని క్యాష్ కొరియర్స్ ఆర్గనైజర్స్ వికంగా ముడుపుల సమస్యలోనే మూడు వేల రెండు వందల కోట్లకు దాటిన ఆంధ్రప్రదేశ్ మద్యపాన నిషేధంతో బొట్లు పెట్టి ఓట్లు ఎంచుకున్నప్పుడు సత్యభామలు ఏమైపోయారు? ఏమైపోయారు ఈ సత్యభామలందరూ? ఈరోజు సత్యభామలు వచ్చి నారాసుర వాళ్ళ మీద ఏమన్నా అర్థం ఉందా? సత్యభామలంట. మీరు అప్పుడు ఎదిరించలేకపోయారు, ఇప్పుడు ఒక పర్ఫెక్ట్ గవర్నమెంట్ జరుగుతుంటే దీన్ని ఎదిరిస్తారంటారు. ఎవరన్నా ఏమన్నా మాట్లాడతారా సత్యభామలు? ఆఖరికి సత్యభామలో ఇంకో పార్టిసిపెంట్ అయిన సత్యభామ విడదల రజని వాళ్ళ మరిదే స్టోన్ క్రషర్ దగ్గర రెండున్నర కోట్లు తీసుకున్నట్టు మొన్న కేసు కూడా నమోదైంది. ఏమైంది సత్యభామలు? సత్యభామలు ఏం చేస్తున్నారో తెలుసా అండి? పోలీసులు వచ్చి నిర్వహించి వాళ్ళ డ్యూటీలు తీసుకెళ్దామని చెప్పి మొన్న శ్రీధరో సుధాకరో ఎవరో విడదల రజని వాళ్ళ సెక్రటరీని తీసుకెళ్తున్నప్పుడు ఆపడానే తిరుగుతున్నారు సత్యభామలు. పోలీసుల్ని వాళ్ళ చర్యల్ని వాళ్ళు తీసుకోకుండా ఆపకుండా తిరుగుతున్న సత్యభామలు తప్ప రియాలిటీలో దేనికి పనికి వస్తున్నాయి ఈ సత్యభామలు?
కూడా ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు వచ్చి దాదాపుగా ఏడాది అవుతుంది. ఈ ఏడాదిలో ఆయన సాధించింది ఏందయ్యా అంటే అరాచకాలు, అఘాయిత్యాలు, అత్యాచారాలు, అవమానాలు, అక్రమ కేసులు.
అరాచకాలు, అక్రమాలు. ఇది ఎలా ఉందంటే మీరు చదివినంత వేణుస్వామి చెప్తాడు చూడండి, ఇక్కడ ఇది మునిగిపోద్ది, అదైపోద్ది, ఇదైపోద్ది, అదైపోద్ది, ఇదైపోద్ది, ఏదన్నా ఒకటి జరిగింది అప్పుడు నేను చెప్పా కదా అది జరిగింది అన్నట్టు. చదవడానికి కూడా ఒక అర్థం ఉండాలి కదా. అరాచకాలు, అక్రమాలు, అన్యాయాలు, దుర్మార్గాలు, మహిళల పట్ల ఇదే ఒకటి, దాని తర్వాత తప్పుడు కేసులు. తప్పుడు కేసులు ముందు చెప్పండి, ఆ తప్పుడు కేసులు కావు. బోరుగడ్డ అనిలు ఒక ప్యాస్టర్ని బెదిరించిన తప్పుడు కేసు కాదు. ఫేక్ డాక్యుమెంట్ తీసుకొచ్చి పెట్టిన తప్పుడు కేసు కాదు. దాని తర్వాత Posani Krishnamurali press club banner ఎదురుగుండా వెనకమాల పెట్టుకుని మాట్లాడి పిచ్చి పిచ్చిగా నోరు పారేసుకుని తప్పుడు మాటలు కావు. They are there on records. తప్పుడు కేసులేంటి? ఏం మాట్లాడుతున్నావు రోజా? విడదల రజనీ మరిది పైన పెట్టిన తప్పుడు కేసు కాదు. వల్లభనేని వంశీ సత్యవర్ధన్ని హింసించి కిడ్నాప్ చేసిన కేసు తప్పుడు కేసు కాదు. ఇప్పుడు సిట్ వేస్తే దానిపైన ఇంకా చాలా వస్తాయి. కొడాలి నాని గుండెపోటుతో లోపల ఉన్నాడు, కానీ ఒకవేళ సవ్యంగా నార్మల్గా బయట తిరుగుతూ ఉంటే ఉపాధి హామీ పథకం కింద న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్స్ మీద అన్నిటి మీద కేసులు పెట్టుంటే కనుక తప్పుడు కేసులు కావు. లిక్కర్ స్కామ్లో ఇప్పుడు ఎవరైతే లోపలికి వెళ్తున్నారో విజయసాయి రెడ్డి, దాని తర్వాత రాజ్ కసిరెడ్డి బట్టలెప్ప తీసి చూపించిన జగన్మోహన్ రెడ్డి పేరు ఉంచండి, అది కూడా ప్రూవ్ అయితే అది కూడా తప్పుడు కేసు అవ్వదు.
ఏం తప్పుడు కేసుల గురించి మాట్లాడుతున్నావు? ఆడుదాం రా, ఆంధ్ర గురించి మాట్లాడదాం పోనీ.
వేధింపులు, ఇవే సూపర్ సిక్స్. సో ఈ సూపర్ సిక్స్ ఇవ్వడానికి
ఓహో, మీరు ఆరు రకాల అరాచకాలని చెప్పి సూపర్ సిక్స్ అన్నారా? సారీ, నేను అంత ఫాలో అవ్వలా. ఆతో మొదలుపెట్టి అన్ని డబా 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 చెప్తుంటే ఏదో చెప్పాలి కూడా చెప్పారు అనుకున్నా. ఆరు ఉన్నాయా దాంట్లో? This is very funny, thank you.
ఉత్సాహం చూపిస్తున్నాడు తప్ప మనం మహిళలకు ఇచ్చిన వాగ్దానాల్ని నెరవేర్చాలన్న చిత్తశుద్ధి వాళ్ళకి లేకపోవటం అనేది మనం అందరం కూడా గమనించాలి. ఎందుకంటే
ఏం గమనించాలి? పెన్షన్లు టైంకి వెళ్తున్నాయి, చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్లే పెన్షన్లు ఇస్తున్నారు, గ్యాస్ సిలిండర్లు అందుతున్నాయి, సూపర్ సిక్స్ పథకాలు అమల్లోకి వస్తున్నాయి. ఏం గమనించాలి? అమ్మఒడి ఇంత ఇస్తా అని చెప్పి కొంత ఇచ్చి లాస్ట్కి అంత ఇవ్వటమా? అదే గమనించాలా? మద్యపాన నిషేధంతో జనాల్ని ఒకటి తాగితే సరిపోదు రెండు మూడు తాగాలని చెప్పి అమ్మఒడి కింద ఇచ్చిన డబ్బులు తీసుకెళ్ళిపోయి మళ్ళీ బ్లాక్లో కన్వర్ట్ చేసేసి దాళ్ళందరినీ మళ్ళీ సూట్ కేస్ కంపెనీలకు తరలించి బంగారు కొట్ల కేసు ప్యాలెస్ల కేసి మేడలు మిద్దెలు కట్టించిన అంత గవర్నెన్స్ పాలసీస్ లేక గవర్నమెంట్ ఇంత అపనింద పాలు అవుతుందా ఈరోజు? మీ రోజుల్లో జరిగినట్టు ఉండాలా? ఏం మాట్లాడుతున్నారు రోజా? ఏమన్నా అర్థం ఉందా? అబౌవ్ ఆల్ you మీరు కామ్గా ఉంటే బెటర్గా ఉంటుందండి ఈ సిచ్యువేషన్కి. ఇదంతా కాకుండా ఎస్వి గోశాల అప్పుడు మీరు బయటకు వచ్చారు. ఎస్వి గోశాల ఇష్యూని మీరు ఏమైనా సీరియస్గా టేకప్ చేశారా? తర్వాత పోనీ కరుణాకర్ రెడ్డి గారితో పాటు మీరేమైనా సింగిల్గా వెళ్ళారా? సింగిల్గా వెళ్ళమంటే గుంపులుగా వెళ్తూ ఉంటారు, గుంపులుగా లేదంటే సింగిల్గా పంపిస్తూ ఉంటారు. మీకు వెళ్ళటానికి రాదు. ఎక్కడికక్కడ ఒక వాలటైల్ సిచ్యువేషన్ తీసుకొచ్చి రాష్ట్రాన్ని ఏదో జరిగిపోతుంది, ఇక్కడ ఏదో అయిపోతుంది, ఏం అవ్వట్లా, ఏమీ అవ్వట్లా. ఇంకా శుభసూచకం ఏంటంటే మీరు బూతులు తిట్టించారు. ఈ టెన్యూర్లో చేబ్రోల్ కిరణ్ పిచ్చిగా మాట్లాడితే జైల్లో వేసి ఇలా ఉండాలి మనిషి అనేవాళ్ళని ప్రూవ్ చేశారు. మనిషి తత్వం ప్రూవ్ చేశారు. మీకు అది గమనించట్లే మీరు.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాక రాకముందు మహిళలకి ఏమేం ప్రామిస్ చేశారు, అధికారంలో వచ్చిన తర్వాత అవన్నీ ఎలా ఫుల్ఫిల్ చేశారు.
ఇది కరెక్ట్ క్వశ్చన్. అమ్మఒడి ఇస్తా అని చెప్పి విడతల వారీగా ఒరిజినల్ పేర్కొన్న అమౌంట్ని ఇచ్చారు, గ్రేట్. మరి అమ్మకి ఏం చెప్పాడు? ఇంట్లో మీ ఆయన తాగనివ్వడానికి స్కోప్ ఇవ్వను అన్నాడు. ఆ హస్బెండ్నే తీసుకెళ్ళిపోయి ఇన్ని జబ్బులు పారిన చేసింది మీ జగన్మోహన్ రెడ్డే. కల్తీ లిక్కర్ ప్రైవేటీకరణ చేస్తే మీరే అన్నారు కదా, ఒకసారి go back and look into your bytes. ప్రైవేటీకరణ చేస్తే కల్తీలు జరుగుతాయని గవర్నమెంటే చేస్తున్నారు. మరి గవర్నమెంటే ఇంత కల్తీ లిక్కర్ నమ్మి జనాల ఆరోగ్యాన్ని దోచుకున్నప్పుడు మహిళలకి ఇచ్చిన హామీ ఇదేనా? జగన్మోహన్ రెడ్డి పవర్లోకి రాకముందే లిక్కర్ పాలసీలు డిసైడ్ చేశాడంటే ఎంత ఎంత ప్రణాళికతో వచ్చాడు రాష్ట్రాన్ని మనం ఒక ప్రాపర్ వేలో ముడుపుల కింద తీసుకోవాలని చెప్పి రాజకేష్ రెడ్డి చెప్తున్నాడు, ఎవడు చెప్పట్లే. ఇంకా మీ పక్కన IT సలహాదారుడు రాజకేష్ రెడ్డి చెప్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి చెప్పాడు ఇలా తీసుకురమ్మని చెప్పి మూడు వేల రెండు వందల కోట్లని. ఆయనకు కూడా తెలియకుండా రెండు వేల కోట్లు ఆస్తి రాజకేష్ రెడ్డి సంపాదించాడు దీంట్లో కూడా.
అవే కాకుండా చెప్పని అనేకం కూడా మన కోసం ఎలా చేశారో మళ్ళీ నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన
ఎగ్జాక్ట్లీ చెప్పని కూడా చాలా అనేకంగా చేశారు. రాష్ట్రాన్ని డెవలప్ చేస్తాను, ఒక క్యాపిటల్ కాదు మూడు క్యాపిటల్ చేసేస్తా అని చెప్పి ఏ క్యాపిటల్ లేకుండా చేస్తాడు, అది కరెక్ట్. అమరావతి రైతుల్ని మీరు చాలా హ్యాపీగా ఉంచుతాను, అమరావతి క్యాపిటల్ అని చెప్పి ముందుకు వస్తానని చెప్పి రైతుల్ని శిబిరాలు పెట్టించి వాళ్ళతో దీక్షలు చేపించి వాళ్ళని ఏడిపించి హలో లక్ష్మణ అనిపించి కొట్టి కవాతులు చేపించి అన్రెస్ట్ ప్లేస్ కింద చేశాడు. ఇది కూడా చెప్పలేదు, కరెక్ట్. ఇసుక మాఫియా మైనింగ్లు చేస్తా అని చెప్పలేదు, చేస్తాడు, కరెక్ట్. డబ్బులు లేనప్పుడు ప్రభుత్వం నాకు సంపాదించడం రాదు, వనరులు తీసుకురావడం రాదు, రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడపడం రాదు అని చెప్పకుండా సోకాల్ ప్రభుత్వ ఆస్తులు అన్నింటినీ తానకాల్లో తాకట్టులో పెట్టేసి డబ్బులు తీసుకొచ్చి సంక్షేమ పథకాలకు ఇచ్చా అని చెప్పాడు. అది కూడా చెప్పలేదు, చెప్పనివే చేశాడు మాకు మళ్ళీ. ఇదంతా కాకుండా లిక్కర్ లేని రాష్ట్రం కింద చేస్తా అని చెప్పి లిక్కర్ పైనే ఒక పదిహేను వేల కోట్లు ఇరవై ఐదేళ్లకు తాకట్టు పెట్టి తీసుకొచ్చిన గొప్ప మనిషి, ఇది కూడా చెప్పకుండా చేశాడు మాకు. పోర్ట్లు అయితే ఇంకా సరే సరే. అండ్ చెప్పకుండా వైఎస్ఆర్సీపీకి వాళ్ళ బిల్డింగులు కట్టించేటాలు, అది కూడా అన్అఫిషియల్ వేలో. అండ్ చెప్పకుండా ఏం చెప్పకుండా అసలు ఇది ఏం చేయాలో చెప్పకుండా వెళ్ళిపోయాడు చూడండి. అది వైజాగ్లో ఉన్న మూడు ప్యాలెస్లు. ఆ ప్యాలెస్ని ఎవరేం చేసుకోవాలో తెలియదు, అది కూడా చెప్పకుండానే చేస్తాడు జగన్మోహన్ రెడ్డి, కరెక్ట్.
అవసరం లేదనుకుంటున్నా. ప్రతి కుటుంబంలో ఎంతమంది ఏ ఏ స్కీమ్కి అర్హులో కులం, మతం, పార్టీ చూడకుండా అందరికీ అన్ని అందించారు కాబట్టే ఈరోజు మనం ధైర్యంగా గ్రామాల్లోకి వెళ్ళగలుగుతున్నాం. ఎక్కడ మనం కనిపించినా అయ్యో మేము తప్పు చేశామని కొంతమంది, అయ్యో మేము అన్నకు ఓటేసాం ఎక్కడికి పోయిందని కొంతమంది, ప్రతి ఒక్క మహిళ
అన్నకు ఓటేసాం ఎక్కడ పోయిందంటే కాకెత్తుకు వెళ్ళిపోయిందా? ఏం మాట్లాడుతున్నారు ఇవన్నీ? ఓడిపోయిన వాళ్ళు ఓడిపోయినట్టు కూర్చోకుండా ఎవరన్నా నమ్ముతారు. In democratic country if someone is listening to your kind of language, they will really, I mean like they fall short of words. It's a lol moment, lol stuff అంటారు దీన్ని. అన్నకు ఓటేసాం ఎక్కడికి వెళ్ళిపోయింది తెలీదా? ఓట్లు నమోదైనాయి కానీ అన్నకు పడింది ఒకటో రెండో ఆరో ఒకరో ఓటు అంతే, వేలలో వాళ్ళ, అందుకనే ఓడిపోయారు. గ్రామాల్లో తిరుగుతుంటే మీకు ఆదరణ లభిస్తుంది. కొంతమందిని మీరేనారా, కొంతమంది మీ వాళ్ళే, అది కరెక్టే. మీరేం ఈ ఒక్క విషయంలో మీరు నిజం చెప్పారు, చాలా మంది బహిరంగంగా ఏం దొరకట్లే మీకు ఆదరణ. మరి చుట్టూ ఉంది ఒకే సామాజిక వర్గం వాళ్ళని ఎందుకు పెట్టారు? అది ఎక్కడ కులం మతం ఏమి చూడవన్న విషయాలు అక్కడ రావా? Please don't talk all this kind of stuff.
Y S R Congress party వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపథైజర్స్ ఓపెన్గా బాధపడుతుంటే తెలుగుదేశం జనసేన వాళ్ళు లోపల లోపల ఏడుస్తున్నారు.
Roja గారు నాకు అర్థం కాదు, మీకు జనాల్లో పవర్లో ఉన్నప్పుడు వాళ్ళ బాధలు తెలియవు, కానీ మీ సింపథైజర్స్ మీ సపోర్టర్స్ అన్న వర్డ్ కరెక్ట్, వాళ్ళు మీ గురించి బాధపడతారు, ఏడుస్తారు, రొప్పుతారు, అది కామనే. కానీ టీడీపీ వాళ్ళు జన సైనికులు అందరూ కలిసి మీకు తెలుస్తున్న మాట మీకు తెలిసిపోతుందంటే వాళ్ళు బాధపడుతుంది. జనాలు నాడి తెలుసుకోలేరు, వాళ్ళకి ఏం కావాలో తెలుసుకోలేరు, నగర్లో స్టిక్కర్లు అంటించుకుంటూ తిరుగుతారు మీరు. మీకు వాళ్ళకి ఏ మీరు గెలుస్తారో ఓడిపోతారో మీకే తెలీదు, కానీ ఓడిపోయి కూర్చున్న తర్వాత మాత్రం మీకు టీడీపీ ఇంకా జన సైనికుల నాడి తెలిసిందంట. ఏ ఏమన్నా అర్థం ఉందా రోజా గారు? అబౌవ్ ఆల్ మీరు, I have really high respect for you. What is this?
ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ మహిళల్నే కాదు, వాళ్ళ తెలుగుదేశం జనసేన మహిళల్ని కూడా మోసం చేసింది. వాళ్ళకు కూడా
ఏమండి, మీ పార్టీకి ఏమన్నా ఒక ప్రాబ్లం ఉందా? మహిళల్ని మోసం చేశారు అన్నమాట మీరు వైఎస్ఆర్సీపీ మహిళలు కాదు, కూటమిలో ఉన్న మహిళలు కూడా మోసం చేశారన్నారు. నవ్వుతారేంటండి మహిళలు మోసం చేశారు ఈ పార్టీ వాళ్ళు కూడా? అదేమన్నా నవ్వి చెప్పే మాట? What's wrong in your party? నాకు అర్థం కాదు. ఒక మోసం బాధపడాలి, చింతించాలి. ఒకళ్ళు మరణించారు చింతించాలి, దిగ్భ్రాంతికి గురవ్వాలి. ఇలాంటి ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి. నవరసాల్లో ఎప్పుడు నవ్వు ఒకటే ఉండదు. అండ్ మీ దగ్గరకు వచ్చి ఎన్రోల్ చేసుకుని మేము కూటమి ప్రభుత్వం కోటేసాము, మమ్మల్ని ఇలా మోసం చేశారు అని చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? పోనీ తీసుకొచ్చి వాళ్ళు నుంచోబెట్టండి. ఓహో, ఫీమేల్ రిప్రజెంటేటివ్ మీరు ఒక్కళ్ళే సోలోగా వచ్చి పర్ఫార్మెన్స్ ఇచ్చి వెళ్ళిపోతారు. What can anyone say? Roja గారు, I still say one thing. కొంచెం ఒక నిమిషం పాజ్ తీసుకుని మనం ఎందుకు ఓడిపోయామని చెప్పి విశ్లేషించుకుంటే కారణాలు మీకే తెలిస్తే ఈ పార్టీకి అనాలిసిస్ మీరు చేసే ఉంటారు. ఫర్దర్గా దాని డెవలప్మెంట్ వేలో వెళ్ళాలి తప్ప ఇలా వీడియోలు చేసుకుంటూ కూర్చుంటే ఎవ్వరూ నమ్మరు, హర్షించరు.
అమ్మఒడి లేదు, వాళ్ళకు కూడా చేయూత లేదు, వాళ్ళకు కూడా ఆరోగ్యశ్రీ లేదు, వాళ్ళకు కూడా ఏ ఒక్క సంక్షేమ పథకం సూపర్ సిక్స్ లేదు.
ఆ నవ్వేంటండి బాబు?
అంటే మననే కాదు వాళ్ళని కూడా మోసం చేశారు.
మీరు ప్రాబ్లం ఏంటంటే అర్హులు ప్రతి ఒక్కళ్ళు ఉంటారు. దాంట్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళు వేరు, టీడీపీ వాళ్ళు వేరు, జన సైనికులు వేరు, ఇలా డివిజన్ చేసి ఆంధ్ర ప్రజలళ్ళు ఆంధ్ర ప్రజలు వాళ్ళని వేరు చేసి చేయటంలో మీరే ఎక్స్పర్ట్స్ అవుతున్నారు. ఆంధ్ర ప్రజలకు ఏది కావాలో అది సీఎంఓ చేస్తానే ఉంటారు. Concern departments will be addressing. వాళ్ళకి అడ్రస్ అవుతుంది. ఒక్కళ్ళు వచ్చి బయటకు వచ్చి గొల్లుమనలేదు మీరు తప్ప. And what is the problem? మీరు ఇలా డివైడ్ చేయకండి ప్రతి ఒక్కళ్ళని. జన సైనికులు వేరు, టీడీపీ వాళ్ళు వేరు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు, ఇలా ఆంధ్ర ప్రజలు వాళ్ళకి నచ్చిన ఓటు వాళ్ళు వేస్తారు అంతే. కానీ దాన్ని ఒక వర్గీకరణ తీసుకొచ్చి వీళ్ళకి సంక్షేమ పథకాలు అందకూడదు, వీళ్ళకి అందుతాయని మీరు డివిజన్ తీసుకొస్తున్నారు ఎక్కువగా. ప్రభుత్వం తీసుకురాట్ల ఆ విషయంలో.
మనం బయట చెప్పుకోగలుగుతున్నాం, వాళ్ళు చెప్పుకోలేక కుమిలిపోతున్నారు అన్నది నిజమని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
మీకు ఎవరు చెప్పారో చెప్పండి పోనీ.
ఉగ్రవాదులకి మనకి మధ్యన జరిగిన యుద్ధంలో ముందుండి నడిపించింది ఎవరు? మహిళలు. సో మహిళలుగా మనం గర్వపడాలి.
ఏమండి, ఏమన్నా అర్థం ఉందా? పాకిస్తాన్లో వీర వనితల్లాగా వాళ్ళు నుంచుని ఆపరేషన్ సింధూర్ని లీడ్ చేశారు మహిళలు. వాళ్ళతోనే పోలిక ఏకంగా. అర్థం ఉందా ఏమన్నా? వాళ్ళు వీర మహిళలు, వాళ్ళు ఏ జరిగినా దేశం కోసం పోరాడతారు. మన రాష్ట్రం కోసం, సగటు మహిళ కోసం కూడా పోరాడలేము. మహిళలు అని చెప్పుకునే ముందు ఏమైపోయారు మీరంతా? నారా భువనేశ్వరి గారిని ఫ్లోర్ ఆఫ్ the house లో అన్నన్ని మాటలు అన్నప్పుడు వేరే మహిళలు ఏమయ్యారు? సత్యభామలు ఏమయ్యారు? నడుగు కట్టుకుని తిరిగే వీర మహిళలు ఏమైపోయారు మీరందరూ?
వీర మహిళలతో పోలుస్తున్నారు ఏకంగా ఉగ్రవాదుల దాడుల్లో జరిగిన మీరందరూ. ఇలాంటి కంపారిజన్ చేస్తే ప్రతి ఒక్కళ్ళు అస్సలు హర్షించరు. Compare with people of your standard please. Women are not same. దేశం కోసం సరిహద్దుల్లో ప్రాణాలు త్యాగం చేసే వాళ్ళు కానీ సాటి మహిళకు నుంచొని వాళ్ళందరూ కూడా వీర మహిళలు అంటే చాలా కష్టం. ఎంతైనా వీళ్ళ స్రోద్గా చింతే, దీంట్లో మార్పు రాదు, పరిణితి చెందరు. పరిణితి చెందిన రాజకీయవేత్తల్లాగా ముందుకొచ్చి జనాల దగ్గర మళ్ళీ ఓట్ల కోసం వస్తారా, లేకపోతే ఇలాగే ఉండి మళ్ళీ ఓట్ల కోసం రాజకీయాలు చేస్తూ ఉంటారా, చీలికలు చిచ్చులు తీసుకొస్తారా చూడాలి. I'm really not interested in analysing more than this because ఒక లిమిట్ ఉంటుందండి దేనికన్నా. మనం మహిళలమే, కానీ మనం ఎలా బిహేవ్ చేస్తాము, మనం ఏ ఇష్యూస్ మీద ఆన్సర్ చేస్తాం అన్నది లేకుండా డైరెక్ట్గా వేరే మహిళలతో కంపేర్ చేసుకుంటే నాకు ఈ షో కంటిన్యూ చేయడం ఇష్టం లేదు ఇంకా. Thank you.